ఒక గద్దరన్న ఏం రాసిందంటే గొప్ప గొప్ప పాటలు ఆయనవి. పొద్దుతిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే, ఆడి ఆడి అలసిపోయిన నెమలి కాళ్ళను కోకిల ముద్దాడే, కోకిల కాళ్ళను ముద్దాడే, పాడి పాడి మూగాబోయిన గొంతును ముద్దాడే, కోకిల గొంతును ముద్దాడే. అందులో హోలే హోలో హోలియ హోలా హోలియ హోలా హోలియ హోలా హోలే హోలో హోలియ హోలా హో హోలే హోలో హోలియ హోలా. చివరికి ఏం చెప్పిండు? యుద్ధంలో వీరుణ్ణి భలే, యుద్ధంలో వీరుణ్ణి తుపాకీ ముద్దాడే, ఆ తూటాలు ముద్దాడే, ఒరిగిన వీరుణ్ణి భూమి ముద్దాడే, రణభూమి ముద్దాడే, భూతల్లి ముద్దాడే. ఆ విధంగా రాసింది. అది ఎంత అంటే ప్రకృతితోటి ముడిగట్టినటువంటి పాట అది.